సామెతల గ్రంథం పదైదవ అధ్యాయం మృదువైన మాట క్రోధమును చల్లార్చును నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కుమ్మరించును యహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలత ఉండినెడల ఆత్మకు భంగం కలుగును మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును గద్దింపునకు లోబడువాడు గద్ బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్ప ధరనిది భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బళ్ళు యహోవాకు హేయములు యదార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము యహోవాకు హేయము నీతిని అనుసరించువారని ఆయన ప్రేమించును మార్గము విడచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించువారు మరణముందుదురు పాతారమును అగాధ కూపమును యహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరితేటముగా ఆయనకు కనబడును కదా అపహాసకుడు తను గద్దించువారని ప్రేమించడు జ్ఞ వాడు జ్ఞానుల ఇద్దకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానమును వెదకును బుద్ధిహీనులు మూఢత్వం భుజించదరు బాధపడు వాని దినములన్నీ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలదు నెమ్మది లేకుండా విస్తారమైన యహోవా ఇందలి భయభక్తులతో కూడా కొంచెం కలిగి ఉండటం మేలు భగవాని ఇంట క్రోవీణ యొద్దు మాంసం తినుటకంటే ప్రేమ గల చోట ఆకుకూరల భోజనము మేలు కోపోద్రేకి ఎగువాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదం నణచివేయును సోమరి మార్గము ముల్లకంచె యథార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి లేని వానికి మూడత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పు వారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశములు దృఢపడును సరిగా ప్రత్యుత్తరం ఇచ్చిన వానికి దానివల్ల సంతోషం పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతాలమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పోవు జీవమార్గము నడుచుకొనను గర్విష్ఠుల ఇల్లు ఎహోవా పెరికివేయును విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు యహోవాకు హేయములు దైగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోబి తన ఇంటి వారిని బాధపెట్టును లంచము నసహించుకున్నవాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును భక్తిహీనులకు యహోవా దురస్తుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయములకు సంతోషకరము మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చును జీవార్థమైన ఉపదేశం అంగీకరించువానికి జ్ఞానుల సావాసం లభించును శిక్ష నొందలని వాడు తన ప్రాణం తునీకరించును గద్దింపును వినువాడు వివేకి యగను యహోవా భయభక్తులు కలిగినట జ్ఞానాభ్యాసములకు సాధనము ఘనతకు ముందు వినయముండును దేవుడు ఈ యొక్క వాక్యం దీవించునుగాక ఆమె